రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా 6 తర్వాత ఆవాలను ఈ ప్రదేశంలో చల్లండి. అలా చల్లిన నిమిషాల్లోనే మీకు ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీ కష్టాల నుంచి మీరు బయటపడతారు. అలాగే వచ్చేసి ఏంటంటే నరదిష్టి ఉంటే అది కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆవాలను ఈ ప్రదేశంలో చల్లటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మంగళవారం పూట 6 దాటిన తర్వాత ఆవాలను ఈ ప్రదేశంలో చల్లటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుందన్నమాట. అది మనం చూసి ఆశ్చర్యపోతాము. నార్మల్గా ఏంటంటేనండి మనుషులపై జనఘోష, నరఘోష, నరదిష్టితో పాటు అనేక రకాల కష్టాలు కూడా ఉంటూ ఉంటాయి. ఆ కష్టాల నుంచి మనం బయటపడాలన్నా, ఆ కష్టాల నుంచి మనం బయటికి రావాలన్నా సరే మంగళవారం కొన్ని అంటే పరిహారాలను చెయ్యాలి. అలా చేయటం వల్ల అవి తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా మంగళవారం పూట ఆవాలతో ఈ పరిహారం అనేది చేసుకోండి. మీకు ఉండే కష్టాన్ని, ఇబ్బందిని తొలగించుకోండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, నార్మల్గా సాధారణంగా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, లేదంటే పెద్దవారు ఉన్నట్టుండి ఏంటంటే అకస్మాత్తుగా నీరసపడిపోతూ ఉంటారు. మన పెద్దవారు చెబుతూ ఉంటారు, దిష్టి తగిలి ఉంటుంది, దిష్టి తీసేస్తే సరిపోతుంది అంటూ ఉంటారు. నిజంగా అసలు మనకు దిష్టి తగులుతుందా అంటే ఖచ్చితంగా దిష్టి తగులుతూ ఉంటుందన్నమాట. ఎదుటివారు మనం బాగుంటే చూసి ఓర్వలేక ఏంటంటే వారి కళ్ళు మన మీద పడ్డప్పుడు వారు మనకు దిష్టి పెడుతూ ఉంటారు. అలా దిష్టి తగిలినప్పుడు ఏంటంటేనండి మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే దిష్టి తగిలినప్పుడు ఏంటంటే పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఏంటంటే ఎలాంటి లక్షణాలు కనబడతాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మనం ఏంటంటే వ్యాపారానికి అంటే కూడా నరదిష్టి తగులుతుంది, నరఘోష తగులుతుంది. అలానే కాకుండా పిల్లలకు కూడా నరఘోష తగులుతుంది, నరదిష్టి తగులుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే పెద్దవారికి కూడా ఏంటంటే దిష్టి తగులుతుంది, దోషం ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయన్నమాట. మనం ఉన్నట్టుగా ఉండి ఏంటంటే అంటే నీరసించిపోతూ ఉంటాము. మనం అంటే ఉన్నట్టుండిగా ఎదుగుతున్నామనుకోండి, ఒకరు చూసి మనని ఏంటంటే ఓర్వలేకపోతూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే మనం చూసి కుళ్ళుకుంటూ ఉంటారు, మనకు దిష్టి పెడుతూ ఉంటారు, అబ్బాయి ఎంత బాగా బాగుపడుతున్నారు, ఎంత బాగున్నారు అని మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలానే కాకుండా మనకు దిష్టి పెట్టి మనని ఏంటంటే అంతా కూడా ఏంటంటే సగానికి సగం అంటే ఎదుటివారే మనల్ని లాస్ చేస్తూ ఉంటారండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒక రకంగా ఏంటంటే నరదిష్టి కానీ, నరఘోష కానీ, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక జనఘోష కానీ ఇవన్నీ కూడా ఏంటంటే అనారోగ్య సమస్యలు తెచ్చిపెడతాయి. అలానే కాకుండా మన జీవితాన్ని ఇబ్బందికి అంటే గురి చేస్తూ ఉంటాయి. అలాగే వచ్చేసి ఏంటంటే సగానికి సగం మనము అంటే లాస్ అయిపోతూ ఉంటామన్నమాట. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. దీనికి మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. ఇప్పుడు మనకు పిల్లలు ఉన్నారు, ఎదుటివారికి పిల్లలు లేరు, ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పిల్లలు పని చేయరు, మన పిల్లలు పనిచేస్తారు, మన పిల్లలు బాగుంటారు, కొంచెం హుషారుగా ఉంటారు, మన పిల్లలు ఏంటంటే కొంచెం స్మార్ట్గా ఉంటారు కదండి. చూసి ఏంటంటే ఓర్వలేకపోతూ ఉంటారనమాట. ఇప్పుడు మన పక్కన వారే కానీ, మన ఎదుటి వారే కానీ, మన బంధువుల్లో కానీ, మన కుటుంబ సభ్యుల్లో కానీ కొంతమందికి ఏంటంటే కనుక మనది మనం సంపాదించుకుని తింటాం, వారు మనకేం తెచ్చిపెట్టరు, అయినప్పటికీ కూడా ఏంటంటే కుళ్ళుకుంటూ ఉంటారు మన మీద. ఎలా అంటే కనుక అబ్బా వారి పిల్లలు చూడు ఎంత బాగున్నారు, మా పిల్లలు ఉన్నారు దేనికి పనికిరారు, మా పిల్లలు వేస్ట్ ఇలా అనుకుంటూ ఉంటారనమాట. అంటే వాళ్ళ పిల్లలు పనిచేయకపోతే వాళ్ళ పిల్లలు వేస్ట్ అని వాళ్ళే అనుకుంటూ ఉంటారు. అదే మన పిల్లలు కొంచెం పని చేసినా, మన పిల్లలు కొంచెం బాగున్నా మన పిల్లలకి ఇంకా దిష్టి తగులుతూ ఉంటుంది, వెంటనే తగులుతూ ఉంటుందన్నమాట. మనకేంటంటే శాస్త్రాలు ఏం చెబుతాయంటే కనుక నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి, నరదిష్టి నాగు పాము కంటే కూడా రెండింతలు ఎక్కువగానే చెప్తూ ఉంటారు మన పూర్వీకులు. శాస్త్రాల్లో కూడా మనకి ఇదే చెప్పబడుతుందన్నమాట. అలాంటి నరదిష్టితో మీరు బయటికి రావాలన్నా ఆ నరదిష్టి వల్ల మీకు ఏర్పడతాయి కదా కష్టాలు, వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆవాలందరి ఇళ్ళలో ఉంటాయి కదండి, వాటిని తీసుకొని మనం పరిహారం కనుక చేసుకున్నట్టయితే విత్ ఇన్ సెకండ్స్లోనే మనం ఫలితం అయితే పొందుతామన్నమాట. సెకండ్స్లోనే అంటే ఫలితాలు మనం చూస్తాము, నిమిషాల వ్యవధిలోనే ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనకు పిల్లలపై చెడు ప్రభావం ఉందనుకోండి, నరదిష్టి తగిలింది, లేదంటే పిల్లలకి ఏదైనా చెడు ఉందనుకోండి, పిల్లలు ఏం చేస్తారంటే కనుక నిద్రలో ఉలికి పడుతూ ఉంటారు. నిద్రలో అంటే టాయిలెట్ పోసుకోవటం, ఉలికి పడటం, అలానే కాకుండా నిద్రలో లేచి ఏడవటం, భయపడిపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎంత తినిపించినా ఇంకా మన పిల్లలు ఏంటంటే బక్కగానే ఉంటూ ఉంటారు, అంటే బక్క పలచగుండిపోతారు, అస్సలు ఒళ్ళు పట్టరు. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే పిల్లలు అన్నం తినకుండా ఇబ్బంది పెట్టి మానం చేసి బాగా సతాయిస్తూ ఉంటారు. అబ్బా పిల్లలతో మనం వేగలేక చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటాం. కానీ ఇవి కొంతమందికి తెలియదు కదండి, కొంతమంది ఏంటంటే గమనించరు, గ్రహించరు అనమాట ఇలా జరుగుతుంది పిల్లలకని. కాకపోతే ఏంటంటేనండి పిల్లలకి ఇలాంటి ప్రభావం ఉన్నప్పుడే ఇలా జరుగుతుంది. ఒకవేళ మీరు హాస్పిటల్స్కి వెళ్ళి తీసుకెళ్ళినా సరే ఆ పిల్లలకు తగ్గలేదు అనుకోండి, ఈ పరిహారం అయితే మీరు చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. పిల్లలు బాగుండటానికి, మంచిగా ఉండటానికి, వారి ఎదుగుదల బాగుండటానికి 100% ఉపయోగపడే పరిహారము పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్లో రెండు రకాలుగా ఉంటాయండి. పసుపు ఆవాలంటారు, అలాగే నల్ల ఆవాలంటారు. పసుపు ఆవాలకు రెట్టింపు శక్తి ఉంటుందన్నమాట. నల్ల ఆవాల కంటే కూడా ఏంటంటే పసుపు ఆవాలు చాలా మంచివి. కానీ చాలామందికి పసుపు ఆవాల గురించి దొరకవు, అవి తెలియదనమాట. మనకు నార్మల్గా ఏంటంటే కిరాణం షాప్స్లో కూడా పసుపు ఆవాలు కొన్ని చోట్ల దొరుకుతాయి. ఒకవేళ మీకు అవి దొరకకపోతే ఈ నల్ల ఆవాలు మన ఇంట్లోవే తీసుకోండి, సన్నవైన పర్వాలేదు, లావైనా సరే ఏదైనా సరే తీసుకోండి. ఎన్ని తీసుకోవాలండి అంటే కనుక అర స్పూన్ అన్ని ఆవాలు, అందులో 7-8 కర్పూర బిళ్ళల్ని వెయ్యండి. వేసేసిన తర్వాత ఏంటంటేనండి పిల్లల పరంగా అయితే ఇలా చేయండి, పెద్దవారి పరంగా అయితే వేరే విధంగా చేసుకోవాలి. పిల్లల పరంగా ఏం చేయాలంటే కనుక అర స్పూన్ అన్ని ఆవాలు, తెల్లని కాగితం తీసుకోవాలి, గీతలు రాతలు ఏమి ఉండకూడదనమాట. ఇలా మీరు తీసేసుకున్న తర్వాత ఏంటంటే అందులో 7-8 కర్పూర బిళ్ళలు వేసేసి పిల్లలకు దిష్టి తీయండి. మీరు ఎలా దిష్టి తీస్తారు, మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలా దిష్టి తీయాలో అలా దిష్టి తీయండి. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి ఇంకా మాకు దిష్టి తీయడం రాదండి అంటే కనీసం మీరు తల చుట్టూగా కూడా తిప్పొచ్చు. తిప్పేసి ఏంటంటేనండి ఆ యొక్క పేపర్ని ఏంటంటే ఇంటి బయటికి వచ్చి కాల్చండి. అలా కాల్చడం వల్ల ఏంటంటేనండి పిల్లలపై ఉండే చెడు దిష్టి, నరదిష్టి అంతా కూడా మళ్ళీ తిరిగి వాళ్ళకే వెళ్ళిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆవాలు కాలేటప్పుడు చిటపట అంటూ ఉంటాయండి, అది చూసుకొని కాల్చుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఇది తిప్పి కాల్చిన వెంటనే ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకుని తల చుట్టూ తిప్పి ఆ నిమ్మకాయని పడేయండి, సరిపోతుందన్నమాట. ఎక్కడైనా సరే పడేయొచ్చు, ఇంట్లో కాదు, ఇంట్లో పడేసుకోకూడదు, బయట పడేయండి. ఇంకా మన పిల్లలు ఏంటంటే కనుక ఎంత హుషారుగా ఉంటారు, ఇబ్బంది లేకుండా చక్కగా ఉంటారు, పిల్లలకి ఇబ్బంది అనేది ఉండదు. అసలు మన పిల్లలేనా అన్నట్టుగా మనము అంటే ఆశ్చర్యపోతామన్నమాట. మీరు నమ్మండి, చెయ్యండి, ఫలితం అయితే వస్తుందండి. పిల్లల పరంగా అయితే చాలా చక్కగా పనిచేసే పరిహారం అండి. చేసుకోండి, ఫలితం అయితే మీరు చూడగలుగుతారు, మీకు ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా పిల్లలకు నరదిష్టి, చెడు దిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలపై ఏదైనా సరే ఆవహించినా, ఆ కళ్ళు పిల్లలపై పడ్డా సరేనండి, అవి కూడా తొలగిపోవటానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ మీకు రావాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మీరు చేయాలి అని మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మంగళవారం పూట ఎందుకు చేయాలంటే కనుక మనకు మన పెద్దవారు చెబుతూ ఉంటారు, మంగళవారం, ఆదివారం, శనివారంలో దిష్టి తీసుకుంటే తొందరగా పోతుంది, మంచి ఫలితం వస్తుంది అని మన పెద్దవారు మనకేంటంటే దిష్టి తీస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే దిష్టి నుంచి మనం బయటపడాలని కొన్ని పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ ఆవల పరిహారం ఏంటంటేనండి మన పెద్దవారు చేసేది అనమాట. చాలామందికి తెలియదు కాబట్టి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ పిల్లలకి ఇబ్బంది ఉన్నట్టయితే ఇలా ఆచరించుకుంటే సరిపోతుందన్నమాట. ఇక పెద్దవారి పరంగా చూసుకున్నట్టయితే మనకి ఏంటంటేనండి, పెద్దవారి పరంగా మనం ఏంటంటేనండి, మనకు ఒకవేళ నరదిష్టి తగిలింది అనుకోండి, మనకి ఎలా సిమ్టమ్స్ ఉంటాయో తెలుసా? మనకు కాలు చేతులు బాగా లాగటం, కడుపు నొప్పి బాగా లేవటం, అలానే కాకుండా వెన్నుబొక్క బాగా గుంజటం, తలనొప్పి, అలానే కాకుండా వాంతులు, అసలు కూర్చుంటే ఏంటంటే మనకు ఇంకా ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియకుండా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే అయోమయ పరిస్థితులు పడిపోతాము. ఇలా ఎప్పుడు జరుగుతుందంటే కనుకనండి నరదిష్టి ఎక్కువైనప్పుడు జరుగుతుంది. నార్మల్గా స్టార్టింగ్ స్టేజ్ ఏంటంటే నరదిష్టి తగిలినప్పుడు కాలు చేతులు లాగుతాయి, పని చేయడం చేత కాదు. ఇది ఫస్ట్ స్టేట్ అంటే స్టార్టింగ్ ఇలా జరుగుతుంటుంది. ఇంకా ఇది ఎక్కువ అయిపోతూ ఉంటుంది కదా ఈ నరదిష్టి, అప్పుడు ఏంటంటే మనకు పనుల్లో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఆ వ్యాపారం పని చెయ్యదు, ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారం సాగదు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మనకి ఏదైనా షాప్ ఉంటే ఆ షాపులో మనం ఏంటంటే దివాలా తీస్తూ ఉంటాము. ఇంకా ఎందుకు ఇలా జరుగుతుంది అని తెలియక ఏంటంటే మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, టెన్షన్ టెన్షన్గా ఉండటం, జీవితం అంతా కూడా టెన్షన్ టెన్షన్గా అయిపోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటామన్నమాట. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. విపరీతంగా గొడవలు జరగటం, అలానే కాకుండా ఆ గొడవల్లో కారణం కూడా తెలియకుండా ఇంకా మన గొడవలు జరుగుతాయి. అసలు ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు అవుతుందని కూడా మనం ఏంటంటే అంచనా వేయలేమన్నమాట. అంత బాగా మనకు ఇంకా మన లైఫ్ అనేది అలా అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా నరదిష్టి అనేది మనుషులపై అసలు ఉండకూడదు. ఇది చాలా అనార్థాలకు కూడా దారి తీస్తుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి నరదిష్టి చాలా భయంకరమైనది కాబట్టి ఆ నరదిష్టి ఉండకుండా మీ జీవితం బాగుండాలంటే మీరు ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఎందుకంటే మనం పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టం కదండి, ఇవి మనకు మనం చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కానీ మనం వారాన్ని తిథిని చూసుకొని చేసుకుంటే ఫలితం అయితే అధికంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవి ఆవాలు ఉన్నాయి కదా, మీరు కావాలంటే మీకు తెలిసిన వాళ్ళని అడగండి. ఆవాలు మనకి ఎంత బాగా పనిచేస్తాయంటే కనుక శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. మనకు నార్మల్గానే ఏంటంటే ఒక చెంబెడు నీళ్ళల్లో ఆవాలను వేసేసి, అంటే అర స్పూన్ అన్ని ఆవాలను ఒక చెంబెడు నీటిలో వేసి ఆ చెంబు నీళ్ళని 7 సార్లు మన తల చుట్టూ తిప్పి ఆ నీటిని బయట పడేస్తే మన దిష్టి అనేది పోతుందండి. ఇది మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి సెకండ్స్లోనే. అంటే దిష్టి తీయక ముందుకు మనం ఎలా ఉన్నాం, తీసిన తర్వాత ఎలా ఉన్నామో మనం గమనించుకోగలుగుతామన్నమాట. ఎందుకంటే ఆవాలకు అంత శక్తి ఉంటుందన్నమాట. మన వంటగదిలో ఉండే సామాన్లన్నీ కూడా అండి, అంటే పోపుల డబ్బాలో ఉండే అన్ని వస్తువులు కూడా మనకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. దోషం పరంగా, దిష్టి పరంగా, ఇబ్బంది పరంగా, కష్టం పరంగా మనం పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితం రాక ఇబ్బంది పడాల్సిన పనే లేదనమాట. ఇక మనకు అంటే పెద్దవారికి నరదిష్టి తగిలితే ఎలా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, యాజ్ it ఈస్గా ఏంటంటే తెల్లని కాగితాన్ని తీసుకోండి. తీసేసుకొని అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలను పోయండి. మీరు గుర్తుపెట్టుకోండి, మనం పెద్దవారం కాబట్టి మనం బాగుంటుంది, మనలో బాగుంటుంది, మనం బాగుంటుంది, మన పిల్లలందరూ బాగుంటారు, మన యొక్క కుటుంబం అనేది బాగుంటుంది. కాబట్టి మ్యాక్సిమం మీరు ఏంటంటే పసుపు ఆవాలను తెచ్చుకోండి. ఒకవేళ అవి దొరకవండి అనుకునేవారు ఇంకా నల్ల ఆవాలను తీసుకోండి. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కానీ పసుపు ఆవాలను అయితే చూడండి, మీరు తెచ్చుకోండి. అవి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కొన్ని పసుపు ఆవాలను తీసుకోండి. ఒకవేళ దొరికితే, అవి దొరకకపోతే నల్ల ఆవాలను తీసుకొని అందులో 7-8 కంటే ఎక్కువనే కర్పూర బిళ్ళలు వేసుకోండి. కర్పూర బిళ్ళలు ఎంత ఎక్కువగా వేస్తే అది తొందరగా కాలుతుందనమాట. అలా మీరేంటంటే ఇంకా ఇది రాత్రికి మీరు పడుకునేటప్పుడు దిండు కింద పెట్టి పడుకోవాలన్నమాట. మీ టెన్షన్, డిప్రెషన్, అలానే కాకుండా ఏంటంటే మీకు ఉండే ఇబ్బంది, మీకు జరిగే గొడవలు, మీ మనసులో వచ్చే ఆలోచనలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తొలగిపోవడానికి, అలాగే కాకుండా మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం రావడానికి మీరు దిండు కింద పెట్టే పడుకోవాలి. అలా పడుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత దాన్ని బయటికి తీసుకెళ్ళి కాల్చండి. ఇంట్లో కాల్చకూడదు. ఇంట్లో కాలిస్తే ఏమవుతుందంటే మనకు మళ్ళీ మనకే తగులుతుందనమాట. అందుకే ఇంట్లో కాల్చుకోకూడదు, బయటనే కాల్చేయండి. కాల్చేసి ఇంకా బయటనే వదిలేసి ఇంటికి వచ్చి ఖచ్చితంగా స్నానం చేయండి. తప్పనిసరిగా పెద్దవారైతే స్నానం చేయాలి. పసుపు ఆవాలతో చేస్తే మాత్రం మంచి ఫలితం వస్తుందండి. రాత్రికి రాత్రి మీ జీవితం ఎంతలా మారుతుందంటే కనుక అసలు మేమేనా అన్నట్టుగా మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత బాగా సిద్ధించే పరిహారం కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటినీ కూడా మీరు చక్కగా దూరం చేసుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా బాగా సిద్ధించే పరిహారం కాబట్టి తప్పకుండా చెయ్యండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి పనులు చేసేటప్పుడు, ఇలాంటి పరిహారాలు మనం చేసేటప్పుడు ఇతరులతో మనం పంచుకోకూడదు. అలా కనుక మనం పంచుకున్నట్టయితే మనకు పెద్దగా ఫలితాలు రావు, తిరిగి మనకే నష్టం జరుగుతుంది, అవి సిద్ధించవన్నమాట. కొన్ని పరిహారాలు ఏంటంటే చెప్పుకుంటే పనిచేయవని మనకు పండితులు చెబుతున్నారు. కావున చెప్పకండి, చెప్పకుండా చేసుకోండి, ఫలితం వస్తుంది, మంచి జరుగుతుంది, మంచి లైఫ్ని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా టెన్షన్, డిప్రెషన్, అలాగే కాళ్ళు గుంజడం, చేతులు గుంజడం, కాళ్ళు లాగడం, చేతులు కాగడం ఇవన్నీ కూడా వెళ్ళిపోయి మీకు మంచి అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుందండి. మనం ఎందుకంటే మనం చేసుకుంటాం కదా, మనం కళ్ళతోనే చూస్తామన్నమాట. అసలు ఫలితం ఎంత వచ్చింది, ఎంత జరిగింది, ఎంతో కొంత మార్పునైతే మనం చూస్తామండి 100%. కావున ఏంటంటే ఆచరించండి, ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, తిరగనేది ఉండదన్నమాట.